చేపల ఫ్రై అన్నం ఉడుకుతుంది. అవి తీసాక ఇవి ఎడతా. ఇది పప్పు సరిపోదని చారెట్టాను. ఇది వంకాయ కూర, చింతపండు చారు. చేపల ఫ్రై చేస్తున్నాను కదండి, అందులోకి చింతపండు చారు కాసాను. ఇంక ఇవి వచ్చేసి పొద్దుటియే.
ఆ రాంబాబు ఇస్తావా? ఆ చల్ల నా దగ్గర ఉంది, సత్యనారాయణ తిరిగాడు. ఇంటికి ఆడతా. నేను ఇక్కడ ఉన్నానమ్మా. ఆ చల్ల
బాగా ఏగినాయండి, తీసేస్తున్నాను. ఏను వెళ్ళాడు సెంటర్కి. మళ్ళీ తీసేసి మళ్ళీ నూనె పోసి ఉన్న నాలుగు ముక్కలు వేస్తానండి. నేను మళ్ళీ కొంచెం నూనె పోసుకున్నానండి, ఇవి వేసుకుంటాను.
బాగా వేగినాయి. మా అబ్బాయి వంట భలే చేస్తాడండి, కానీ ఖాళీ ఉండదు వంట చేసే అంత టైం. చాలా బాగా వండుతాడు. నూడిల్స్ మాత్రం సూపర్గా చేస్తాడు.
హాయ్ ఫ్రెండ్స్, ఉడికిన తర్వాత చూద్దాం మిగిలిన వీడియో.
చేప ముక్కలు అయిపోసామండి. మేము భోజనానికి అయితే రెడీ అవుతున్నాం.
ఇంకా కొంచెం ఉడికితే చేప
అలా కదపక్కర్లేదమ్మా, మామూలుగా కట్టేసుకో. అలా కదిపి చల్లారిపోద్ది.
చేప ఇంకొంచెం ఉడికితే తీసేది. చాలా
చారు అంటాయమ్మ, నువ్వు కూడా వేసుకో. మిరియాల పొడి వేసి కాసాను సారీ. శీతాకాలం కదా, ఘాటు ఘాటుగా వెళ్ళదు. చేప ముక్క వేసుకో.
చిన్నది.
ఏ పెద్దదేసుకోమ్మా.
తర్వాత తింటాను.
సరే. కింద చాలా చల్లగా ఉంది ఇంటి శీతాకాలం గురండి, అందుకే మా అబ్బాయి మంచం మీద కూర్చున్నాడు. మా కోళ్ళు ఈరోజే వచ్చిందండి, ఇంక రేపు నుంచి నన్ను వీడియో తీస్తుంది, నేను ఒక్కదాన్ని తీసుకోక్కర్లేదులే. సరే ఫ్రెండ్స్, ఈ రోజుకి ఇంతే వీడియో. బాయ్ అండి. చిన్న ఎలాగుందా?
బాగుంది, సూపర్.